హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు మన ఛానల్లోని ఫ్రూట్ కస్టర్డ్ అయితే చేశానండి. ఎండాకాలమే కాదండి, కాలం ఏదైనా సరే ఏదైనా స్వీట్ తినాలి అనిపిస్తే సింపుల్ అండ్ టేస్టీగా ఇలా కస్టర్డ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్ టైం మన ఛానల్లోని ఈ కస్టర్డ్తోని బ్రెడ్ కస్టర్డ్ ఎలా చేయాలో చూపించాను కదా, ఈసారి అయితే ఫ్రూట్ కస్టర్డ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. దీనికోసం స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని బాణీలోని హాఫ్ లీటర్ వరకు నేను ఆల్రెడీ కాచి చల్లార్చుకున్న పాలు అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర నార్మల్ పాలున్నా తీసుకోవచ్చు. ఇక ఆ పాలైతే వేసుకొని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. ఇటు సైడ్ అయితే హాఫ్ లీటర్ పాలకి two and half tablespoons వరకు కస్టర్డ్ పౌడర్ని అయితే తీసుకున్నాను. దీంట్లోని కొద్దిగా పాలైతే వేసుకొని అస్సలు ఉండలు అనేది లేకుండా బాగా కలుపుకోవాలి. ఉండలు ఉంటే గట్టిగా ఉండలాగా కట్టేసి బాగోదు కాబట్టి, సరిగ్గా కలవదు కాబట్టి ఉండలు అనేది అస్సలు లేకుండా చూపిస్తున్న విధంగా అయితే ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ చక్కగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇటు సైడ్ అయితే పాలు బాగా మరుగుతున్నాయి కదా, పొంగొచ్చేసాయి కదా. ఇలా పొంగొచ్చినప్పుడు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకసారి బాగా గరిటె పెట్టి తిప్పుకున్న తర్వాత కొద్ది కొద్దిగా ఈ కస్టర్డ్ పౌడర్ మనం ఏదైతే కలుపుకున్నామో పాలల్లో అది కొంచెం కొంచెంగా వేసుకొని తిప్పుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఇలా కాస్త తిప్పుకుంటూ ఉంటే కొంచెం కొంచెంగా దగ్గర పడుతూ ఉంటుంది. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే బాగా ఒకేసారి దగ్గర పడిపోయి ఉండలు కట్టేసి అంత టేస్టీగా ఉండదన్నమాట కస్టర్డ్ అనేది. చూస్తున్నారు కదా, ఇలా మొత్తాన్ని వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా మనం ఇక్కడ కస్టర్డ్ వేసిన దగ్గర నుంచి పాలు అనేది థిక్ అవుతూ ఉంటుంది కాబట్టి తిప్పుతూనే ఉండాలండి. అస్సలు అటు ఇటు అనేది అస్సలు వెళ్ళకండి. ఇది పెట్టి మర్చిపోయి వెళ్ళిపోయారా ఇక అంతే, కింద అడుగంటిపోతుంది, టేస్ట్ కూడా అంత టేస్టీగా ఉండదు. చూస్తున్నారు కదా, దీంట్లో మీ స్వీట్నెస్కి సరిపడా చక్కెర అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే హండ్రెడ్ గ్రామ్స్ వరకు చక్కెర అయితే తీసుకున్నాను, టూ కప్స్ వరకు. ఇలా చక్కెర మొత్తాన్ని వేసుకొని చక్కెర కాస్త కరిగే వరకు బాగా తిప్పుకుంటూ ఉండాలి. ఆ తర్వాత ఇది కాస్త కరిగిపోయిన తర్వాత ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇది బాగా చల్లారనిచ్చుకోవాలి. ఇది కాస్త రూమ్ టెంపరేచర్లోకి వచ్చి చల్లారిపోయిన తర్వాత దీని అయితే ఫ్రిడ్జ్లో పెట్టి ఒక నాలుగైదు గంటల పాటు వదిలేయాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏంటంటే దీనికి అడిషనల్ టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టకపోతే అస్సలు తినలేం కదా. కస్టర్డ్ అనేది చల్ల చల్లగా ఉంటేనే కడుపులోకి వెళ్తూ ఉన్నప్పుడు చల్లగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది కదా నోటికి కూడా. చూస్తున్నారు కదా, ఇలా ఫ్యాన్ కింద కానీ ఇంకెక్కడైనా పెట్టి చక్కగా చల్లారనిచ్చుకోండి. ఇంకా మీకు ఓపిక ఉంది అంటే ఇలా అనేది కలుపుతూ ఉంటే ఇక అదే చల్లారిపోతుంది కదా. కాసేపటికి ఒక one and one one and half అవర్కి ఇదైతే మనకి రూమ్ టెంపరేచర్లోకి అయితే వస్తుంది. ఇలా రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత మనమైతే ఫ్రిడ్జ్లో పెట్టి ఒక నాలుగైదు గంటల పాటు వదిలేయాలి. చూస్తున్నారు కదా, ఈ మాత్రం బాయిలింగ్ వచ్చింది కదా. ఇలా బాయిలింగ్ వచ్చిన తర్వాత ఈ మాత్రం థిక్ అయితే సరిపోతుంది. ఎందుకంటే ఈ మాత్రం థిక్ అయినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేస్తేనే ఫ్రిడ్జ్లో పెట్టి తీసేసరికి ఇంకా కాస్త గట్టిగా అయిపోతుంది. ఇది ఎంత చల్లారితే అంత గట్టిగా అయిపోతుంది కాబట్టి ఇది కొంచెం థిక్ అయినప్పుడే తీసేయాలండి. చూస్తున్నారు కదా, మనకు పాలు పాలుగా అయితే లేదు, మనకైతే ఈ పౌడర్ అనేది సరిపోయింది. ఇంకా కొంతమంది అయితే ఎక్కువ వేసుకుంటారు, అలా వేసుకోకండి. చూస్తున్నారు కదా, మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. ఫోర్ అవర్స్ తర్వాత ఇలా బాగా థిక్ అయిపోయింది కదా. ఇంకా దీంట్లో మీకు నచ్చిన ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చు. జామకాయ, పైనాపిల్, బొప్పాయి, దానిమ్మ గింజలు, ఇంకా యాపిల్, అలానే అరటిపండు అనేది మెయిన్ ఇంగ్రీడియంట్. అరటిపండు, యాపిల్ అనేది రెండు కళ్ళు లాంటివి. ఈ రెసిపీకి ఈ అరటిపండు, యాపిల్ అనేది అస్సలు స్కిప్ చేయకండి. ఇలా మొత్తాన్ని వేసేసి కావాలనుకున్న వాళ్ళు హనీ ఉంటుంది కదా, తేనె, తేనె కూడా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని అయితే సర్వ్ చేసేసుకుందాము. దీని మీ దగ్గర ఏవైతే ఫ్రూట్స్ ఉన్నాయో ఆ ఫ్రూట్స్ మొత్తం వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉండే ఈ కస్టర్డ్ని సింపుల్గా ఇంట్లోనే చేసేసుకొని తినొచ్చండి. మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు చక్కగా ఆర్డర్ చేసుకుంటాం కదా డిజర్ట్ కింద, బోలెడు డబ్బులు అయితే తీసేసుకుంటాడు. Hundred rupees, one fifty rupees charge చేస్తాడు. అదే hundred rupees, one fifty rupees పెట్టి మనం తీసుకున్నామంటే ఇంట్లో ఇంటిల్లి పాది కడుపు నిండా అయితే తినొచ్చు. పైగా హైజీనిక్గా కూడా చేసుకుంటాం కదా. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.